హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? I hope all are good. Nacharam Trust Carsలో చాలా రీజనబుల్ ప్రైస్లో, చాలా తక్కువ ప్రైస్లో కార్స్ ఉన్నాయి. కా వీడియో స్కిప్ చేయకుండా చూస్తే మీకు కొన్ని డిఫరెంట్ కార్స్ ఈసారి పద్ధతిగా మెల్లగా ఎక్స్ప్లెనేషన్ ఇచ్చా, మీరు కూడా చూడండి, మీకు చాలా నచ్చుతుంది. దయచేసి వీడియో స్కిప్ కొట్టకుండా చూస్తే చాలా కార్లు, చాలా ప్రైజ్లు. ఇంకోటి కింద నంబర్ మెన్షన్ చేస్తా, కాల్ చేయండి. వాళ్ళు ఇన్ఫర్మేషన్ ఇవ్వకపోతే మీరు విజిట్ అయితే ఇంకా చాలా బాగుంటుంది. ఫోటోలు అవి వాట్సాప్లో అడిగితే మీకు చాలా ప్రాబ్లం ఉంటుంది, అంటే మీకు అర్థం కాదు. ఇక్కడికి వచ్చి వీళ్ళతో మాట్లాడి కార్లను చూస్తే తెలుస్తుంది. ఈఎంఐ ఆప్షన్ కూడా ఉంది. మీరు ఒకసారి ఇక్కడికి వస్తే మీకు క్లారిటీ ప్రాపర్ ఉంటుంది. లైక్ చేయడం మర్చిపోకండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకేమైనా ఉంటే చేయండి, ఏమైనా తప్పు ఉంటే క్షమించండి. కామెంట్లు ఇంకేమైనా ఉంటే కారు కావాలంటే పెట్టండి. కామెంట్స్కి రిప్లై చేయకపోతే ఎక్స్ట్రీమ్లీ సారీ, కొంచెం వేరే పనుల వల్ల దానికి చూడట్లేదు. నంబర్ మెన్షన్ చేసినా, ఇంకోటి లొకేషన్ మెన్షన్ చేసినా, కార్ ప్రైస్ కూడా మెన్షన్ చేస్తా, ప్రాపర్ చెప్తా. మీరు చూడండి కొన్ని డిఫరెంట్ డిఫరెంట్ మీకు టూ సీట్ అంటే ఇద్దరు కంఫర్ట్ కూర్చునేది, ముగ్గురు కంఫర్ట్ కూర్చునేది, నలుగురు కంఫర్ట్ కూర్చునేది, లేదు మాకు పది మంది ఉన్నారంటే పది మంది కంఫర్ట్ కూర్చునే కార్ కూడా చూపిస్తా. ఒకసారి మీరు క్లియర్ చూడండి, దాని సీట్ ఎంత, ప్రైస్ ఎంత అని మెన్షన్ చేస్తా, చూడండి. ఫుల్ వీడియో స్కిప్ కొట్టకండి. యాజ్ పర్ రూల్ చూసినట్టయితే ఇక్కడ రౌండ్ టేబుల్ సమావేశం ట్రస్ట్ కార్స్లో జరుగుతుంది. రోషన్ భాయ్ తీవ్ర తీవ్ర రాష్ట్రాల నుంచి, తీవ్ర డిస్ట్రిక్ట్స్ నుంచి వచ్చిన పెద్ద మనుషులతోటి కార్ల గురించి డిస్కషన్ చాలా డీప్ డీ డెప్త్గా నడుస్తుంది. అది పట్టుకో అన్నని అడుగు, అన్నని ఎక్కడి నుంచి వచ్చారని అడుగు.
ఎక్కడ నుంచి వచ్చినావు?
బొమ్మల రామారం.
మళ్ళీ మనకు
ఆ.
అంటే ఇక్కడ Trustcars ఉందని ఎలా తెలిసింది మీకు?
మేము ఇక్కడ లోకల్ ఇరవై నాలుగు గంటలు తిరుగుతాం కాబట్టి తెలుసు
వావ్! ఇప్పుడు మీరు అన్న మీ పేరు?
ప్రవీణ్ నా పేరు ప్రవీణ్ నా ప్రవీణ్ నా పేరు, మేడ్చల్ నుంచి.
ప్రవీణ్. ఎక్కడి నుంచి?
అన్న మా ఫ్రెండ్ బండి తీసుకుంటా అంటే వచ్చినాను నేను. ఆయన కోసం మాట్లాడుతున్నాం, అన్న
ఇప్పుడు ఎవరికి?
నాకు.
కోసం మాట్లాడుతున్నాం.
అన్న కోసం. అన్న ఇప్పుడు ఎన్ని కార్లు తీసుకెళ్ళబోతున్నాడు?
చూద్దాం ఇప్పుడు రోషన్ భాయ్ కార్ ఇస్తే తీసుకుంటాం,
ఇప్పుడు పడితే మూడు కార్లు పోతాయి, లేకపోతే ఒకటి తీసుకుంటే మూడు, లేకపోతే ఒకటి.
సో ఒకవేళ ఏదైనా అయితే కార్ అయితే ఇంటికి వెళ్ళాల్సింది.
తీసుకుంటే మూడు బండ్లు పోతాయి ఇప్పుడు, తీసుకుంటే మూడు బండ్లు పోతాయి ఇప్పుడు, ఒక్కటి కాదు.
ఆ, అంతే. ఆ.
అయితే అయితే రోషన్ భాయ్ డిస్కషన్ ఉండాలి. అన్న మీ పేరు?
నాదేం లేదు.
అన్నది ఏం లేదు అంటే అన్న ప్లానింగ్ లో ఉన్నాడు అనమాట. అలా సస్పెన్స్ లో పెట్టేసి కార్
మనం పెట్టిన కాన్సెప్ట్ ఏంటంటే ఇంటింటికి కారు ఉండాలి, అది Trustcars ఉండాలని. కాబట్టి అన్న మన వీడియోలు చూసి ఫాలో చేసి వచ్చిండు కాబట్టి అన్నకు మనకు హ్యాండ్సప్. అన్న మనకు ఫాలో చేసి వచ్చిండు, చాలా దూరం నుంచి వచ్చిండు. ఇట్లానే మంచి మంచి కస్టమర్లు వస్తూ ఉంటారు, తప్పకుండా వచ్చేయండి. మీకు ఏదో కారు పంపిస్తా. ఇప్పుడు అన్న కూడా ఒక బండి సెలెక్షన్ చేసుకుంటూ వర్నా ఫ్లూడిక్ నేను ఓనర్తో మాట్లాడిపించి అన్నకు ఎంతవరకు అయితే అంత తక్కువ చేపించే ప్రయత్నం చేపిస్తా. కాబట్టి మంచి మంచి బండ్లు వస్తూ ఉంటుంది, తప్పకుండా మీరు వచ్చేయండి. నాచారం Trustcars. మీ కారు ఏదైనా అమ్మాలంటే తీసుకొచ్చి పెట్టండి, మనం కేవలం రెండే రెండు రోజుల్లో మీ కారు అమ్మేద్దాం.
చాలా రీజనబుల్ ప్రైస్ లో కార్లు అడిగారు కాబట్టి మీ గురించి మీ గురించి అంటే అందరి గురించి చాలా తక్కువ ధరలో కార్లు తీసుకొచ్చా. బ్లూ కలర్ కార్ ఎవరికైతే ఇష్టం ఉంటుందో వాళ్ళు ఫస్ట్ బ్లూ కలర్ చూస్ చేసుకోవచ్చు. లేదు మాకు బ్లూ వద్దు బ్లాక్ కావాలంటే బ్లాక్ కూడా తీసుకోవచ్చు. లేదు మాకు బ్లాక్ కూడా వద్దు రెడ్ కావాలంటే మీ వెనకాల రెడ్ ఉంది, అది తిప్పలే తిప్పలేము, తర్వాత తిప్పి చూపిస్తా. సో ఇది కాస్ట్ వచ్చేసి కేవలం రెండు లక్షల అరవై వేలు ఉంది. పెట్రోల్ బండి, Two thousand twelve model ఇది. ఇది అడ్డుంది, పర్లేదు, ఎడిటింగ్లో దీన్ని లేపండి. కింద మొత్తం చూసుకోండి, టైర్లు చాలా బాగున్నాయి. ఓకేనా? ఇది ఇది పక్కకి కొంచెం వెనకాలకి వెళ్ళండి. సో ఇది టూ థౌజండ్ సిక్స్టీన్ బండి, డీజిల్ బండి, మూడు లక్షల ముప్పై వేలు. చాలా మంది డీజిల్ బండి రీజనబుల్ ప్రైస్లో అడిగారు కాబట్టి వాళ్ళ గురించి. లేదు మాకు ఈ కలర్ వద్దు అనుకుంటే ఇంకా రెండు మూడు కలర్లు ఉన్నాయి, ఇక్కడికి వస్తే చూపిస్తాము. టైర్లు కూడా బాగున్నాయి, బందోబస్తు ఉన్నాయి, టైర్లో గాలి కూడా బాగుంది. ఇదేం ఈ కార్ చాలా చిన్నగా ఉందని టెన్షన్ పడకండి, నలుగురికి ముగ్గురికి చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. Maruti Alto two thousand twelve petrol బండి, కేవలం రెండు లక్షలకే బండి వస్తుంది. ఈఎంఐ ఆప్షన్ కూడా ఉంది. ఇక్కడ ఇంకోటి ఏంటంటే చాలామంది అన్న కాల్ చేస్తే ఆన్సర్ చేయట్లే, ప్రాపర్ రెస్పాన్స్ చేయట్లే అన్ అంటారు కాబట్టి వాళ్ళకు క్లారిటీ అయితే ఇవ్వగలుగుతా. మీరు ఇక్కడికి వస్తే వాళ్ళు చూపిస్తారు. మీరు ఇక్కడికి రాకుండా ఫోన్ చేసి మెసేజ్ పెడితే ఒకవేళ రెస్పాన్స్ రాకపోతే మీరు హర్ట్ అవ్వద్దు, మమ్మల్ని హర్ట్ చేయొద్దు. నెక్స్ట్ వచ్చేసి next colour, come on come this side. Maruti Alto eight hundred two thousand fifteen sixteen model ఇది. కేవలం రెండు లక్షల యాభై ఐదు వేలకి ఇంత మంచి కార్ ఎక్కడైనా దొరుకుతుందంటే నేను నమ్మను, మీరు కూడా నమ్మకండి, ఇక్కడికి వచ్చి ప్రూవ్ చేసుకోండి. కేవలం ఫార్టీ ఫైవ్ థౌసండ్ తిరిగింది ఇది, పెట్రోల్ బండి. నెక్స్ట్ వచ్చేసి ఇది, నేను మళ్ళీ అడుగుతున్నా, కార్లు అయితే మీకు క్లియర్గా కనబడుతున్నాయి కదా, టైర్లు కూడా కనబడుతున్నాయి కదా, లోపల స్టీరింగ్ అయితే చూపెట్టలేను, అంటే అన్ని స్టీరింగ్లు ఒకటే ఉంటాయి, మీరు కూడా అర్థం చేసుకోవాలి. Two lakhs ninety five thousand ఓనర్తో మాట్లాడి మాట్లాడి సెట్ చేద్దాము. ఒక two thousand fifteen model petrol బండి, ఒకటే డీజిల్ బండి, మిగతా అన్ని పెట్రోల్ బండ్లు ఉన్నాయి. ఇది కొంచెం పెద్ద ఉంది బండి, మూడు లక్షల ఎనభై ఐదు వేలకి ఇంత పెద్ద బండి దొరుకు, నిజంగా అంటే నిజంగా బాగుంది. Hyundai i twenty i twenty two thousand twelve diesel బండి. డీజిల్కి పెట్రోల్కి వేరియేషన్ ఏందని నన్ను అడగొద్దు ప్లీజ్, ఎందుకంటే నాకు దాని గురించి అంత ప్రాపర్ తెలియదు. బట్ ఇదైతే చాలా బాగుంటుంది, మీరు వాడొచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఈ కలర్, ఈ కలర్ ఎందుకు అని క్వశ్చన్ మార్క్ వచ్చినప్పుడు ఈ కలర్ చాలా అంటే చాలా చాలా మందికి ఇష్టం ఉంటుంది. Hyundai i ten two thousand nine బండి, కేవలం రెండు లక్షల పదివేలకే దొరుకుతుంది. Because of Nacharam trust కార్స్లో reasonable ప్రైజ్లు దొరుకుతాయి. చవక చవక అని చెప్పుకోవచ్చు. ఇట్లాంటి ఆల్మోస్ట్ మీకు టూ త్రీ ల్యాక్స్లోనే చూపించిన because of ఆ ప్రైస్లో రేర్ అనమాట. ఇది వచ్చేసి two lakhs seventy five thousand ఉంది మారుతి వ్యాగ్నర్. ఇది పెట్రోల్ బండి, డీజిల్ కాదు. ఒక డెబ్బై రెండు వేలు తిరిగింది. మీకు కార్ ఫుల్ కనబడుతుంది కాబట్టి మీకు కంపల్సరీ నచ్చుతుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది ఇది కూడా టూ టూ అండ్ హాఫ్ చేంజ్లో ఉంది. చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్ ఉంది. వెనకాల రండి చూపిస్తా, ఇంకా వ్యాగ్నర్స్ అవన్నీ చూపిస్తా. లక్ష తొంభై ఐదు వేలకే WagonR car, two thousand twelve model, petrol C N G. C N G car కావాలని చాలా మంది అడిగారు కాబట్టి సిఎన్జి పెట్రోల్ ఉంది.
రెండు లక్షలకి two thousand ten model WagonR. చాలా అంటే చాలా బందోబస్తు ఉంది కారు కూడా. చాలా మంది నానో కారు కావాలన్నారు కాబట్టి వాళ్ళ గురించి తీసుకొచ్చాము. కేవలం కేవలం అంటే కేవలం రీజనబుల్ ప్రైస్. దీని ప్రైస్ చెప్పను, సస్పెన్స్ అన్నమాట. మీరు ఇక్కడికి వస్తేనే తెలుస్తుంది. చాలా బాగుంది, క్యూట్గా ఉంది. కమాన్. ఈ కార్స్ వచ్చేసి టూ థౌజండ్ లెవెన్ పెట్రోల్ బండి, కేవలం రెండు లక్షలకి ఓనర్తో మాట్లాడి ఇంకా చేయొచ్చు. కండిషన్స్ మెయింటైన్ చేస్తారు కాబట్టి వాళ్ళు ఓనర్స్ వాళ్ళు కూడా ప్రైస్ అనేది రీజనబుల్గా మెన్షన్ చేస్తూ ఉంటారు. ఇది వచ్చేసి టూ థౌజండ్ ఫోర్టీన్ బండి, మారుతి వ్యాగ్నర్, రెండు లక్షల తొంభై ఎంత అంటే త్రీ త్రీ చేంజ్ ఉంది. కలర్ చాలా బాగుంది, నాకు నచ్చింది. ఇది వచ్చేసి రెండు లక్షల ఇరవై వేలు. ఈఎంఐ ఆప్షన్ మన ట్రస్ట్ కార్స్లో ఉంది. నిజంగా మారుతి ఈఓఎన్ పెట్రోల్ వచ్చే ఇది వచ్చేసి పెట్రోల్ టూ థౌజండ్ ఫిఫ్టీన్. ఇప్పటిదాకా మీరు చూసిన కార్లు రెండు లక్షలు మూడు లక్షల లోపల చాలా రీజనబుల్ ప్రైస్లో, చాలా తక్కువ ప్రైస్లో అతి అద్భుతమైన కార్లు. ఇప్పుడు మీకు పెద్ద కార్లను చూపెట్టబోతున్నాను. ఇది చూసినట్లయితే చాలా పెద్ద ఉంది, ఒక ఆరుగురు కంఫర్టబుల్, పక్క జర పక్క జర ఆరుగురు కంపల్సరీ పడతారు. మారుతి సుజుకి ఎర్టిగా, చాలా మంది ఎర్టిగా కావాలని అన్నారు. Two thousand twenty one model, కేవలం ఎనిమిది లక్షల ఎనభై వేలకి. మోడల్ వచ్చేసి టూ థౌజండ్ ట్వంటీ వన్ కాబట్టి అంత ప్రైస్ ఉంది. కిలోమీటర్స్ వచ్చేసి కేవలం డెబ్బై కిలోమీటర్లు తిరిగింది. ఈ ప్రైస్లో ఇంత కిలోమీటర్స్ తిరగడం చాలా రేరు. మీరు ఇక్కడికి వస్తే ఫైనాన్స్ అవైలబుల్ ఉంది, మీరు ఇక్కడికి రండి. లేదు మేము అక్కడికి రాలేమంటే కింద నంబర్ మెన్షన్ చేస్తా, కాల్ చేయండి, లొకేషన్ మెన్షన్ చేస్తా చూడండి. అండ్ ఇక్కడ ఇది చాలా మంది మారుతి సుజుకి అడిగారు కాబట్టి వాళ్ళ గురించి కార్ తీసుకొచ్చా. నేను తీసుకెళ్ళే ఓనర్ తీసుకొచ్చి పెట్టింది ఇక్కడ. ప్రైస్ వచ్చేసి ఎనిమిది లక్షల ముప్పై ఐదు వేలకే ఇంత అద్భుతమైన కార్ దొరుకుతుందంటే నేను నమ్మను, మీరు కూడా నమ్మకండి. ఇక్కడికి వచ్చి క్లారిటీ తెలుసుకోండి. డీజిల్ బండి, పెట్రోల్ బండి కాదు, డీజిల్ బండి, చాలా రీజనబుల్ ప్రైస్లో ఉంది. Come on, we'll go for next view. Eco Sports, Ford Eco Sports two thousand fifteen diesel బండి. చాలా మంది ఈకో స్పోర్ట్స్ కావాలన్నా అని అడిగారు కాబట్టి వాళ్ళ గురించి తీసుకొచ్చిన. బండి అయితే బందోబస్తు ఉంది. కాస్ట్ వచ్చేసి కేవలం four lakhs seventy five thousand ఉంది, రీజనబుల్ ప్రైస్. ఫార్చునర్ కూడా కావాలని అడిగారు కాబట్టి ఫార్చునర్ వాళ్ళ గురించి తీసుకొచ్చా అనమాట. ప్రైస్ అటువైపు ఉంది, అటువైపు వెళ్ళి తాగండి. ఫార్చునర్ వచ్చేసి two thousand thirteen model diesel బండి, కేవలం మనకి పదిహేను లక్షల యాభై వేలకే దొరుకుతుంది. అంటే వన్ ల్యాక్ చేంజ్ అనమాట తిరిగింది కూడా. సో ఫార్చునర్ కూడా చాలా రీజనబుల్గా ఉంది. ఒక ఐదుగురు ఆరుగురు ఏడుగురు కంఫర్టబుల్గా కూర్చొని ఈ కార్లో వెళ్ళొచ్చు. Ford EcoSport two thousand fifteen model, కేవలం మూడు లక్షల ఎనభై ఐదు వేలకి ఇంత పెద్ద కార్ అనేది దొరకదు. డీజిల్ బండి, మళ్ళీ చెప్తున్నా డీజిల్ బండి. ఇక్కడికి వచ్చేసినప్పుడు మీకు క్లారిటీ అంటే క్లారిటీ తెలుస్తుంది. బ్లాక్ కలర్లో ఫోర్డ్ ఈకో స్పోర్ట్స్, మళ్ళీ ఈకో స్పోర్ట్సే, కేవలం మూడు లక్షల నలభై ఐదు వేలకి ఇంత పెద్ద కారు. ఇది కూడా డీజిల్ బండి, two thousand thirteen model. Model మళ్ళీ చెప్తున్నా టూ థౌసండ్ థర్టీన్ మోడల్ అది. కలర్ అయితే చాలా అద్భుతంగా ఉంది. ఇది టూ థౌసండ్ థర్టీన్ మోడల్. ఇది Eco Sports three lakhs eighty five thousand. అద్భుతం అంటే అద్భుతం. ఇన్ని కార్లు ఇంత తక్కువ ప్రైస్లో దొరకవు, రావు నాచరం ట్రస్ట్ కార్స్లో. It's possible.
సేమ్ ఇది కూడా, కాకపోతే ఇది ఎస్ క్రాస్. ఇది వచ్చేసి diesel, Maruti S Cross diesel బండి, కేవలం ఐదు లక్షల ముప్పై ఐదు వేలు because of model two thousand fifteen model ఇది. ఓనర్తో మాట్లాడి ఇంకొంచెం తక్కువ చేయొచ్చు. మారుతి ఎర్టిగా, చాలా మంది ఎర్టిగా కావాలని అని అడిగారు. Two thousand fifteen model diesel బండి, ఐదు లక్షల యాభై వేలు. ఈఎంఐ ఆప్షన్ కూడా ఇక్కడికి వస్తే మీరు సెట్ చేసుకోవచ్చు. ఫైనాన్స్ కూడా అవైలబుల్గా ఉంది. ఈ కార్ వచ్చేసి మీకు కార్ చూపిస్తున్నా, దాని ప్రైస్, దాని డీటెయిల్స్ చెప్తున్నా, టెన్షన్ పడకండి. ఇక్కడికి వచ్చినప్పుడు మీకు క్లారిటీ క్లారిటీ తెలుస్తుంది. ఇది two thousand seventeen model Eco Sports titanium, single owner అనమాట. దీనికి కేవలం ఐదు లక్షల తొంభై ఐదు వేలకే ఈ కార్ దొరుకుతుంది అనమాట, రీజనబుల్ ప్రైస్.